తీసేసి మీరు అందరు పెట్టుకున్నారు అంతే కదా? అలా ఎలా అనిపిస్తుంది?
ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇది మన తెలుగు సినిమా అని రెండు కాళ్ళు ఎగరేసుకుని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో ఉంది. క్వాలిటీ వైజ్ గా లేదంటే యాక్షన్ బ్లాక్స్ అయినా, లేదంటే ప్రొడక్షన్ వాల్యూస్ అయినా, లేదంటే సినిమాటోగ్రఫర్ అయినా నెక్స్ట్ లెవెల్ ఉన్నాయన్న. మీరు తెలుగులో ఇప్పుడు ఈ రీసెంట్ గా చూడండి, ఏ మూవీలో కూడా ఎంత మంచి క్వాలిటీ అయితే ఉండదు, ఎంత మంచి విజువల్స్ అయితే ఉండవు. నెక్స్ట్ లెవెల్ విజువల్స్ అని చెప్పుకోవచ్చు. అండ్ వాళ్ళు ఏదైతే హైప్ చేశారో ఆ బర్డ్ సీక్వెన్స్ అనేది అది నెక్స్ట్ లెవెల్ వచ్చింది. ఎక్కడో ఒక పీపుల్ మీడియా వాళ్ళు సిక్స్టీ క్రోర్ బడ్జెట్ లో ఎంత మంచి క్వాలిటీ ఎలా తీస్తారని వచ్చిన డౌట్ ఉండేది. కానీ స్క్రీన్ మీద చూసేటప్పుడు ఎక్కడ కూడా ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ కనిపించలేదు. సిక్స్టీ క్రోర్ బడ్జెట్ లో చాలా బాగా తీసుకున్నారన్న. అండ్ విజువల్స్ అనేది అంటే మెయిన్ గా చెప్పుకోవాల్సింది బీజం గురించి. మనకి ఏదైతే విజువల్స్ కనిపిస్తారో దాన్ని లేపి మరీ చూపించారు. బీజం అయితే బీజం వరకు నెక్స్ట్ లెవెల్ ఉందన్న. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది యాక్షన్ బ్లాక్స్. యాక్షన్ బ్లాక్స్ వరకు వాళ్ళు ఏదైతే ఒక సెవెన్ ఎయిట్ యాక్షన్ బ్లాక్స్ వాళ్ళు పెట్టుకున్నారో ప్రతిదీ యాక్షన్ వచ్చింది. ఒకదాని మించి ఒకదాని యాక్షన్ సీక్వెన్స్ చాలా బాగా వచ్చాయి. ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ ఏంటంటే మనకి హనుమాన్కి చాలా గ్రాండ్ గా క్లోజ్ చేశారు. ఎండింగ్ అనేది చాలా బాగుంటుంది హనుమాన్. అలాంటి ఒక గ్రాండ్ ఎండింగ్ అయితే ఇందులో మిస్ అయింది అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడే ఒక మంచి సర్ప్రైజ్లు ఉన్నాయని ఒక హింట్ ఇవ్వడం వల్ల ఏదో క్యామియో ఉంటుంది, ఒక స్టార్ హీరో క్యామియో ఉంటుంది ఒక ఎక్స్పెక్ట్ చేస్తాం. దాని వరకు కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. కానీ అదొకటి. ఇంకో పోలీస్ సీక్వెన్స్ ఒకటి ఉంటుంది, స్టోరీకి అవసరం ఒక పోలీస్ సీక్వెన్స్ ఉంటుంది. ఈ రెండు తీసి మీరు పక్కన పెడితే మీరు ఈ మధ్యకాలం ఇంత మంచి కంటెంట్ అయితే ఇంత మంచి విజువల్స్ అయితే మీరు చూసుంటారు, అదైతే గ్యారంటీ. బట్ ఓన్లీ ఇంకొకటి ఏంటంటే సెకండ్ హాఫ్ కూడా ఒక స్టోరీ డ్రివెన్ వాళ్ళు వెళ్ళడం వల్ల కొంచెం లాగ్ అనిపించింది తప్ప ఎక్కడ కూడా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఎక్కడ బోర్ కొట్టకుండా అయితే చాలా బాగా తీస్తాడు. కార్తీక్ ఘట్టమనేని గారు ఇంతకుముందు ఈగల్తో ఏదైతే ఒక రిచ్ స్క్రీన్ ఇదైతే చూపించాడో, విజువల్స్ అయితే చూపించాడో దాన్ని మించి అయితే ఇందులో చూపించాడు. వీళ్ళు పెట్టిన బడ్జెట్ అయితే నెక్స్ట్ ఇప్పుడు ఎలా అంటే ఒక మంచి స్టోరీ ఒక ఫ్లోలో వెళ్తున్నప్పుడు ఒక అన్నెసరీ రొమాంటిక్ ట్రాక్ కానీ ఒక అన్నెసరీ సాంగ్స్ కానీ పెట్టి ఒక దాన్ని ఫ్లోని డైల్యూట్ చేయకుండా ట్రిమ్ చేయడం చాలా బెటర్.
సాంగ్ తీస్తారు కదా బ్రో, మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ మధ్యకాలంలో ఏంటంటే అన్నెసరీ సాంగ్స్ కూడా పెట్టేసి డైల్యూట్ చేస్తున్నారు. అలాంటి తప్పు అయితే ఇందులో చేయలేదు. అండ్ సెకండ్ హాఫ్ లో కూడా ఒక రెండు సిచ్యువేషన్ సాంగ్స్ ఉంటాయి. ఆ రెండు.